Praise the lord. ప్రభు పేరిట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనము. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దేవుని నామానికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. అవును, ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడే తోడుగా ఉంటాడండి. దేవుడు మనకు తోడుగా ఉంటే నెమ్మది కలిగి మనం జీవించగలము. దేవుడే మన ఆశ్రయము, దేవుడే మన కేడము, దేవుడే మన కొండ, దేవుడే మన బలము అని దేవుని యందు భయభక్తులు కలిగి మనందరం కూడా ఉండాలి. ఈరోజు నేను ఒంటరినే, నాకెవరూ లేరే అన్న బాధలో మీరున్నారేమో. ఈ మాటలు వింటున్న బిడ్డలారా, దేవుడే మీకు తోడుగా ఉన్నాడని నమ్మండి. ఒంటరిగా ఉన్న మీకు దేవుడు తోడుగా ఉన్నాడని నమ్మండి. తనను నమ్మిన బిడ్డలకు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఏ అపాయము రాకుండా దేవుడు తన బిడ్డలకు తన దూతల్ని తోడుగా ఎప్పుడూ ఉంచుతాడండి. దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. ప్రతి అపాయాల ఆపదల నుంచి రక్షించి కాపాడుతాడు. హన్నా అందరూ ఉన్నా కానీ ఒంటరిగా బాధపడేది. తనకు బిడ్డలు లేరు, గొడ్రాలు, తనని అందరూ చిన్న చూపు చూసేవారు. తనలో తాను కృంగిపోతూ ఉండేది. దేవునికి ప్రార్థన చేసుకుంది. మరి గర్భఫలాన్ని దేవుడిచ్చాడు. హన్నాకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదు అందరూ ఉన్నా కానీ దావీదు కూడా ఒంటరిగానే ఉండేవాడు. ఎవరి ఆదరణ లేని బ్రతుకు దావీదుది. అన్నదమ్ములు దావీదును చిన్న చూపు చూసేవారు. దావీదుకు దేవుడే తోడుగా ఉన్నాడు. యోసేపును కూడా తన అన్నయ్యలు గుంటలో పడేశారు, పరాయి దేశానికి అమ్మేశారు.
మరి ఒంటరి అయిన దావీదుకు, ఒంటరి అయిన యోసేపుకు దేవుడే తోడుగా ఉన్నాడు. ఇలా బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి ఒంటరి అందరూ ఉన్న ఒంటరి బ్రతుకులు, రక్త సంబంధికులున్న ఒంటరి బ్రతుకులు అనుభవించే వాళ్ళు ఈ రోజున చాలామంది ఉన్నారు. ఆదరణ లేని జీవితాలు, ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరూ లేక కృంగిపోయిన స్థితిలో, బాధల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరు లేని పరిస్థితి ఉన్నా కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఇటువంటి సమయంలో అందరూ ఉన్నా నేను ఒంటరి దాన్నే, నేను ఒంటరి వాడినే, నాకెవరూ లేరే అన్న ఒక బాధ కలిగి ఉంటున్నారు. ప్రేమని దేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నప్పుడు అందరూ మేమున్నామంటారు. ఏమీ లేనప్పుడు, సమస్యల్లో కూరుకుపోయినప్పుడు మాకు తెలవదు, వాళ్ళెవరో మాకు తెలవదు అన్నట్లుగా మాట్లాడతారు. ఎవరు పట్టించుకోరు. కానీ దేవుడు మీ దగ్గర ఏదున్నా ఏది లేకపోయినా దేవుడు ఎప్పుడూ కూడా మీకు తోడుగానే ఉంటాడు. హృదయాలను పరిశీలించే దేవుడు విరిగి నలిగిన హృదయాలను ఆయన ఎంత మాత్రమూ అలక్ష్యం చేయడు. గొప్ప దేవుడు. దేవుడు మీ హృదయాన్ని అడుగుతాడు. కాబట్టి మారు మనసు పొందండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవా నీవే మాకు దిక్కు, దేవా నీవే మాకు తోడు నాయన, నీ మార్గంలో మేము నడుచుకుంటాం. యేసయ్య మా మార్గము మా జీవము అని నమ్మి దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. నెమ్మది కలిగిన జీవితాన్ని మీకు ఇస్తాడు. సంతృప్తిగా నెమ్మదితో మీరు పడుకుంటారు, నిద్రపోతారు. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని సురక్షితంగా దేవుడు నివసింపజేస్తాడు. అట్టి కృప ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.